వాళ్ళు పీడ విరగడైందని చెప్పి వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇప్పుడేమో వాళ్ళేమో వెన్నుపోటు దినంగా ప్రకటించి ర్యాలీలు అవి చేస్తూ ఉన్నారు. సార్ ఏం చెప్తారు సార్?
అంటే ఎన్నుపోటు దినం అంటే ఎట్టా? ఎలక్షన్లో ఎవరు ఓట్లు వేసింది ఎవరు? ప్రజలు. ఇప్పుడు నేను శాసనసభ్యుడు నిలబడ్డాను, బట్ ప్రజలు ఓటేస్తేనే ఆ ఓట్లు వచ్చినాయి. అంటే ప్రజల మీద నిరసన దాని వాళ్ళది, వాళ్ళు ప్రజలు వెన్నుపోటు పొడిచారన్న వాళ్ళ ఉద్దేశం. అయితే ఆ ప్రజలకి చెప్పమనండి, మీరు వెన్నుపోటు పొడిచారు వాళ్ళని అడగమనండి. తెలుగుదేశం పార్టీకి ఏం సంబంధం? వాళ్ళు ఆ ప్రజల్ని అడగమనండి, ఓట్లు వేసిన వాళ్ళని అడగమనండి, వెళ్ళి వాళ్ళ ఇళ్ళ ముందు చేయమనండి, ఓట్లు వేసిన వాళ్ళ ముందు. ఇవాళ మేము చేసుకున్న కార్యక్రమం పేరా విరగడై 1 ఇయర్ అయిందన్నాం. పేడా విరగడై 1 ఇయర్ అయింది. అందుకని మేము ఉత్సవం చేసుకున్నాం. ఈ సంవత్సర కాలంలో ఆ ఉత్సవంతో పాటు ఈ సంవత్సర కాలంలో ఏం చేసాం, ఇంకా మెరుగైన విధానం ఏ విధంగా చేయాలి వచ్చే సంవత్సరం, అదే ఈ సంవత్సర కాలంలో ఏం అభివృద్ధి చేసాం, మెరుగైన విధానం ఏం అభివృద్ధి చేయాలి, ఏం సంక్షేమం చేసాం, ఇంకా ఇంకా సంక్షేమం ఏం చేయాలి. అందువలన వాళ్ళ దినానికి మేము చేస్తున్న ఉత్సవానికి సంబంధం లేదు.
వాళ్ళు ఈ 1 ఇయర్ ఏం చేశారని చెప్పి కూడా అడుగుతున్నారు సార్. ఈ 1 ఇయర్ ఏమేం
ఉందే ఇస్తాం, రమ్మనండి ఇస్తాం. ఏం చేశారో అడగమని, ప్రజల్ని అడగమండి, ఏం చేశారో చెబుతారు. ప్రజల్ని అడగండి. 4000 పెన్షన్ పెంచలేదా? అన్న క్యాంటీన్లు రోజు లక్షలాది మంది భోజనం చేయట్లేదా? ఇంకా ఏం కావాలి మీకు? కనపడే ఉండే కదా, కనపడే బోళ్ళు ఉన్నాయి.